Hi friends, welcome to Ram Ongole Bulls 360 YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. అన్న, ఈరోజు అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం ఆర్కాపేట ఎస్టేట్ నందు ఓల్డ్ కేటగిరీ విభాగానికి బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. సంక్రాంతి సంబరాల్లో భాగంగా ఆ యొక్క నిర్వహించిన ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత ఎల్ఆర్ ఎస్కేఆర్ బుల్స్, లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న.
నువ్వు చూపిలే కానీ అందరు చూపించారు.
అన్న శ్రీకాంత్ అన్న, అది రీసెంట్ కొనుగోలు చేశారు కదా, ఒకసారి ఒక వస్తావా ఆడికి? అన్న, ఈ యొక్క పశు పోషకులు ఈయనన్న, ఈ యొక్క గిత్తల యజమాని, రెడ్ టీ షర్ట్ ఉన్న వ్యక్తి, ఈ యొక్క గిత్తల యజమాని పశు పోషకులు చూడన్న. అన్న, ఎవరి దగ్గర నుంచి కొనుగోలు చేశారన్న?
పుచ్చకాయల శేషాద్రి చౌదరి.
అన్న, పిఎస్కే పిఎస్సి బుల్స్ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారి దగ్గర నుంచి ఈ యొక్క గిత్తను కొనుగోలు చేశారన్న. మధ్యరాల ముప్పాల, నాగులుప్పలపాడు, ప్రకాశం జిల్లా వారి దగ్గర నుంచి రీసెంట్గా అయితే కొనుగోలు చేశారన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్తను చూడన్న ఒకసారి.
రామలింగ లైవ్ పెడితే మీరు లైవ్ పెట్టమా?
పెట్టుకో బా. అన్న, మొత్తం అయితే ఆరు జతలు అయితే వచ్చాయన్న, చూపిస్తాను.
అనుడు.
చూడన్న, ఎల్ఆర్ ఎస్కేఆర్ బుల్స్ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలన్న ఈ గిత్తలు. చూడన్న. అన్న, అన్న, 10 కావచ్చు అన్న స్టార్ట్. 10 గంటలకైతే స్టార్ట్ చేస్తారు.
ఆకేపాడు ఇప్పుడు
బోయినపల్లి.
బోయినపల్లి.
బోయినపల్లి రామని చెప్పు.
మన నందలూరు బ్రిడ్జి దాటంగానే, చెక్ పోస్ట్ దాటంగానే డాబా వస్తుంది చూడు.
అన్న, యశస్వి బుల్స్, యశస్వి ట్రేడర్స్ వారు ఇంకా రాలేదన్న. ప్రజెంట్ అయితే ఇంకా రాలేదు.
ఆర్చి వస్తలే, ఆకేపాడికి పోయి
అన్న, చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న.
అక్కడల్లా అక్కడ సంబంధమే లేదు.
లేదు, చక్కగా ఒకటే రూట్ వచ్చేయాలి అంతే.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
ఆడ బస్సు లాంటి ఉండు కారు ఆడుంది
అన్న సంతోష్ కుమార్ అన్న చూపిస్తానన్న, అన్ని జతలు కొంచెం దూరం దూరంలో ఉన్నాయి, చూపిస్తాను తప్పకుండా.
ఉందన్నా చెప్పిందంటే వేరే వాళ్ళ దింపింది. బస్సులో బయలుదేరి ఆకేపాడు అంటే ఆకేపాడు గెస్ట్ హౌస్ అంటే ఆడ ఆటోలు దొరుకుతాయి.
ఎల్ఆర్ఎస్కేఆర్ బుల్స్ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారి ఓల్డ్ కేటగిరీ విభాగం గిత్తలన్న ఈరోజు ప్రదర్శనకైతే రావడం జరిగింది అన్న. ఈ యొక్క గిత్తలు ఈ యొక్క పోటీలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న.
ఆకేపాడు గెస్ట్ హౌస్ ఈయనలే.
కింద వేయాలి ఫోటో.
12 ఉంటుంది అనుకుంటాను నేను.
12 బార్లా
300 కాదు కోర్టు అన్న, చూపిస్తానన్న, మిగతా జతలు వెళ్తున్నాను
రావణి గడి మొత్తాన్ని మీద చూపించాడు బా. 3.
అన్న, చూపిస్తానన్న, వెళ్తున్నాను. కొంచెం దూరం దూరంలో ఉన్నాయన్న, ఏమనుకోవద్దు. నా మొత్తం అయితే ప్రజెంట్ అయితే 6 జతలు అయితే వచ్చాయన్న. 6 జతలు మీకు చూపిస్తానన్న. నా మీకు కనిపిస్తున్నటువంటి గిత్తలు వచ్చేసి మూలే రామసుబ్బారెడ్డి గారు, రంగోరపల్లె గ్రామం, వేముల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. చూడండి అన్న ఒకసారి ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలన్న.
చూడండి అన్న. అన్న, ఆర్కే బుల్స్ ఈ విభాగంలో లేవన్నా, వాళ్ళు ఇక్కడ రారు, దూరం, చాలా దూరం. ఓల్డ్ కేటగిరీ విభాగం అన్న ఇది. చూడన్న, మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా కొద్దిగా ఎడంగుండు బెచ్చిన
అనుకుని బాగా
అన్న. ఈ యొక్క గిత్తల యజమాని పశుపోషకులు ఈయనన్న, పశుపోషకులు మూలె రామసుబ్బారెడ్డి గారు అన్న. ఒకసారి సెంటర్లో నిలబడుకుంటా, ఒక ఫోటో తీసుకుంటాను.
ఎందుకు వస్తుంది నాకు ఇది? దీని పక్క ఉంటాను కావాలంటే.
దీని పక్కనే ఉండు. చూడండి అన్న. అన్న, జూనియర్ది రాలేదన్న ఇంకా. అన్న, మూలె రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా చూడండి అన్న.
నాకు వద్దులే అబ్బా రెడీ.
అన్న, ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లె గ్రామం, కడప రూరల్ టౌన్, కడప జిల్లా అన్న. డ్రాగన్ డెవిల్ అన్న ఈ గిత్తల పేర్లు వచ్చేసి. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న. ఈ జత కూడా ఎక్కడికి వెళ్ళినా మొదటి మూడు బహుమతుల్లో ఏదో ఒక బహుమతిని అయితే కైవసం చేసుకున్నటువంటి గిత్తలు అన్న. ఈ గిత్తలు మంచి కాంపిటీషన్ జత అన్న. డ్రాగన్ డెవిల్ అన్న గిత్తల పేర్లు వచ్చేసి. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకి అయితే రావడం జరిగిందన్న. ఈ యొక్క గిత్తలు ఈ పోటీలలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చూడండి అన్న. డ్రాగన్ డెవిల్ గిత్తలు అన్న. అక్కంపల్లి టైగర్స్ రాలేదన్న. చూడండి అన్న, ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలన్న. అన్న, ఈ యొక్క గిత్తల యజమాని ఈయనన్న, విద్యాబాబు రెడ్డి అన్న గారు.
చూడన్న, డ్రాగన్ డెవిల్ గిత్తలన్న, బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లె గ్రామం, కడప రూరల్ టౌన్, కడప జిల్లా అన్న. ఈ యొక్క గిత్తల చిరునామా వచ్చేసి డ్రాగన్ డెవిల్ అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి ప్రదర్శనకైతే అయితే రావడం జరిగిందన్న ఈవేళ. చూడండి అన్న ఒకసారి, మంచి హెవీ కాంపిటీషన్ జత అన్న. అన్న, మిగతా జతలు కూడా చూపిస్తానన్న. అన్న, ఇంకా అయితే ప్రజెంట్ అయితే ప్రస్తుతానికైతే సతీష్ అన్న బుల్.
రాజంపేట మండలం.
నా ఈ యొక్క గిత్తలు వచ్చేసి సందా హేమంత్ రెడ్డి గారు, తుడమలదిన్నె గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అన్న. రైట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి అన్న మొట్టమొదటిసారిగా ఓల్డ్ కేటగిరీ నిర్వహించారు.
నీ వంశంలో టాడ ప్లేట్ తిప్పినావు తగ్గ.
సార్, ఓల్డ్ కేటగిరీ విభాగంలో న్యూ కేటగిరీ విభాగాన్ని పురస్కరించుకొని ఓల్డ్ కేటగిరీ విభాగాన్ని దిగబోతున్నాయన్న. మొట్టమొదటిసారిగా ఈ గిత్త వచ్చేసి, లెఫ్ట్ సైడ్ ఉన్నటువంటి గిత్త వచ్చేసి ఎస్ఎస్విఆర్ బుల్స్ సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లె గ్రామం, అట్లూరు మండలం, కడప జిల్లా అన్న. ఈవేళ కంబైన్డ్ జతగా ప్రదర్శన అయితే ఇస్తాయన్న. అన్న, ఈ యొక్క గిత్తలు ఈ పోటీల్లో ఏ బహుమతిని కైవసం చేసుకుంటాయో కామెంట్ చేయండి అన్న. చూడన్న, ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన గిత్తలన్న తలారి పెద్ద సైరబయ్య గారు, వనికెందిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అన్న.
జత అన్న ఈ జత. చూడండి ఒకసారి. అన్న, కొద్దిగా సిగ్నల్ వస్తుంది పోతుంది అన్న. టోటల్ వచ్చేసి ఆరు జతలు అయ్యాయన్న ప్రస్తుతానికైతే. చూడండి అన్న. అన్న, ఈ గిత్తలు వచ్చేసి ఎన్విఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఎన్విఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ విభాగానికి వచ్చిన జత అన్న ఈ జత. చూడండి అన్న ఒకసారి. సురేంద్ర నాయుడు హాయ్ అన్న. సూర్య ఎస్ఎస్ఆర్ బుల్స్ అన్న, ఎస్ఎస్ఆర్ బుల్స్ ఈ విభాగంలో లేవు కదన్న. ఎన్విఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా అన్న. ఈ యొక్క పోటీలకు రావడం అయితే జరిగింది వారి జతతో. చూడనన్నా. నా ఈ అన్న నేను ఈ యొక్క గిత్తల యజమాని. చూడనన్న ఒకసారి. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, ఈ యొక్క గిత్తల యజమాని. నా కోనేపల్లి ఇంద్రారెడ్డి బుల్స్ రాలేదన్నా. చూడన్నా, ఈయన నా గిత్తల
ఇంద్రారెడ్డి ఒక పందెం అని రాలేదట.
యాంకర్ నారాయణ స్వామి గారు అన్న.
అన్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారి బుల్స్ అయితే రాలేదన్నా. ఓకే ఓకే అన్న, నా సిగ్నల్ అటు ఇటు అవుతుంది కాబట్టి అన్న, సిగ్నల్ రావట్లేదు కాబట్టి సో రావచ్చు రాకపోవచ్చు అన్న, చూస్తున్నానన్న నేను కూడా. అదే అన్న చూస్తున్నాను సిగ్నల్ ఎక్కడ వస్తుందా ఏం కదా అనేసి. అన్న కోర్టు అయితే 300 అడుగులన్న, కోర్టు పొడవు వచ్చేసి. కోర్టు పొడవు వచ్చేసి 300 అడుగులన్న. ఈ యొక్క ఓల్డ్ కేటగిరీ భాగానికి అయితే బండ అయితే అన్న. అన్న సానాపూర్ సతీష్ బుల్స్ అన్న ఇంకా రాలేదన్న ప్రజెంట్ అయితే. అన్న మొత్తం 6 జతలు అయితే వచ్చాయన్న, చెప్తాను ఒక్కొక్కటిగా. ఎల్ఆర్ఎస్కేఆర్ బుల్స్ లింగారెడ్డి శ్రీకాంత్ రెడ్డి గారు, రాజువారిపేట గ్రామం, చాపాడు మండలం, కడప జిల్లా వారి జత ఒక జత అన్న. మూలే రామసుబ్బారెడ్డి గారు, రంగూరుపల్లె గ్రామం, వేముల మండలం, కడప జిల్లా అన్న. రెండు జతలు. మూడో జత వచ్చేసి అన్న నేను చెప్తున్నాను అన్న, డ్రా అయితే తీయలేదు. బొజ్జా విద్యాబాబు రెడ్డి గారు, రూకవారిపల్లె గ్రామం, కడప టౌన్, కడప జిల్లా అన్న.
ఐదు కాదన్న,
3 జతలు.
ఐదు కాదు, చిన్న కాదు, దానికి ఆడిపోయింది.
నాలుగో జత వచ్చేసి చందా హేమంత్ రెడ్డి గారు, తురమలదిన్న గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్డ్ ఎస్ఎస్విఆర్ బుల్స్ సగిలి వీరారెడ్డి గారు, కోనరాజుపల్లె గ్రామం, అట్లూరు మండలం, కడప జిల్లా అన్న. నాలుగో జతలు. ఐదో జత వచ్చేసి తలారి పెదసరబయ్య గారు, వనికెందిన్న గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా అన్న. ఆరో జత వచ్చేసి ఎన్వీఆర్ఆర్ బుల్స్ నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లె గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా అన్న. అవునన్నా, ఓల్డ్ కేటగిరీ అంటే న్యూ కేటగిరీ కంటే ఎక్కువ అన్న. అవునన్నా. అన్న కడప జిల్లా సైడ్ అయితే ఓల్డ్ కేటగిరీ విభాగం ఆడిన తర్వాత న్యూ కేటగిరీ విభాగం ఆడిన తర్వాత ఓల్డ్ కేటగిరీ విభాగంకి ప్రదర్శన ఇస్తే దించుతారన్న. గుంటూరు సైడ్ అయితే న్యూ కేటగిరీ ఆడిన తర్వాత సబ్ జూనియర్ విభాగానికి దించుతారన్న. చూడండి అన్న.
కోర్టు పొడవు 300 అడుగులు ఉంటుందన్న. రాయి అయితే ఇంకా డిక్లేర్ అయితే చేయలేదన్న, ఏది వేస్తారు అన్న. సిగ్నల్స్ బ్రేక్ అవుతున్నాయన్న, ఏమనుకోవద్దన్న. లైవ్ చూస్తున్నవారు, నేను చూస్తున్నాను ఎక్కడైతే వస్తుందని. డ్రా తీసే దగ్గరికి వెళ్తున్నానన్నా. నా లాస్ట్ ఇయర్ బండి అయితే కాదన్నా, వేరే బండి అయితే మారుస్తూ ఉంటున్నారు కమిటీ వారు. చూడాలన్నా, నాకు కూడా ఐడియా లేదు. కోర్టు పొడవు అయితే 300 అన్న, బండి అయితే చేంజ్ చేస్తానంటున్నారు. నా లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అన్న. లైక్ చేయండి అన్న, మీరు లైక్ చేయడం వల్ల వీడియో కాదులే. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you అన్న. నా ప్రతి ఒక్కరికి కామెంట్ చేయండి అన్న, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో ఆటోమేటిక్గా 10 మందికి షేర్ అవుతుందన్న. లైక్ చేయడం మీరు చేయడం వల్ల నాకు కొంచెం హెల్ప్ అవుతుందన్న, వీడియో బూస్ట్ అవుతుంది, 10 మందికి షేర్ అవుతుంది. Thank you అన్న ప్రతి ఒక్కరికి. నా సానపరెడ్డి సతీష్ రెడ్డి గారి బుల్స్ వచ్చాయన్న. మొత్తం 7 జతలన్న. సానపరెడ్డి సతీష్ రెడ్డి గారి బుల్స్ వచ్చాయన్న. మొత్తం 7 జతలు అయితే వచ్చాయి.